Hello, welcome back to me. ఇవాళ మార్నింగ్ ఇవాళ నుంచి daily morning ten thousand steps వేద్దామని డిసైడ్ అయ్యా. Weight loss. So before weight loss అవుదామని డిసైడ్ బాగా అయ్యా అనమాట. సో నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ ఇదే టైంకి పక్క కావాలని కోరుకుంటూ ఈ వాకింగ్ చేస్తున్నాను అనమాట. Let's not use any చెత్త garbage like anything products, weight loss products or else anything. So నేను ఏ వెయిట్ లాస్ ప్రోడక్ట్స్ వాడకుండా ఆఫ్టర్ వన్ ఇయర్ వరకు ఇట్లానే వాకింగ్ చేసి టెన్ థౌజండ్ స్టెప్స్ వేసుకుంటూ మధ్యలో మధ్యలో ఎక్సర్సైజులు చేసుకుంటూ బక్క కావాలని కోరుకుంటూ ఈ వాకింగ్ చేస్తున్నాను అనమాట. అందరు బ్లెస్ చేయండి నన్ను. ఎక్కడ స్కిప్ అవ్వకుండా రోజు ప్రతిరోజు స్కిప్ అవ్వకుండా రోజు వాకింగ్ చేయాలి, తొందరగా మళ్ళీ నా బ్యాక్ నార్మల్ డేస్కి రావాలని చెప్పేసి. సో వెయిట్ గెయిన్ అవడం వల్ల ఏమవుతుందంటే చాలా లేజినెస్ వస్తుంది. ఫస్ట్ థింగ్ లేజినెస్ వస్తుంది. సెకండ్ థింగ్ ఏంటంటే హెల్త్ ఖరాబ్ అవుతుంది. సో మీకు ఇంతకీ మర్చిపోయా, మీకు ఒకటి చూపించాలనుకున్నా. సో ఇదేం ఇదేంటో తెలుసు కదా, సెల్ఫీ స్టిక్ అనమాట. సో ఈ సెల్ఫీ స్టిక్ నాకు మాకు ఒక సబ్స్క్రైబర్ నా వీడియోస్ అంటే చాలా ఇష్టం అంట. సో ఆయన నాకు ప్రజెంట్ చేశాడు. నేనేం ప్రమోషన్ గిమోషన్ తొక్క తోటకూర ఏం చేయట్లేదు. జస్ట్ ఏంటంటే వాళ్ళకి నేను మీ అందరి ముందు నేను thanks చెప్పాలని, వాళ్ళ ఫ్యామిలీని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. అంతకుమించి ఏమీ లేదు. ఓకే, సో నేను ఆల్రెడీ ఏంటంటే నా బర్త్డేకి మొన్న నేను నాకు ఎట్లైనా వీడియోస్ తీసుకోవడానికి నేను నా నార్మల్ టైంపాస్గా వీడియోస్ చేస్తున్నా. బట్ ఏంటంటే అనుకున్నా నాకు అయితే నేను ఫోన్ అక్కడిక్కడ పెట్టేసి నేను వీడియోస్ చేస్తాను అనమాట అప్పుడప్పుడు నాకు ఫ్రీ టైం ఉన్నప్పుడు. సో నేను ఏమనుకున్నానంటే చలో ఒక మైక్ ఒక సెల్ఫీ స్టిక్ కొనుక్కుందాం అనేసి అనుకున్నా, ట్రైపాడ్ కొనుక్కుందాం అనుకున్నా యాక్చువల్లీ. సో అయితే మన ఊరు వెళ్ళినప్పుడు ఏమైందంటే సడన్గా నేను అనుకోలేదు. యాక్చువల్లీ నేను అనుకున్నాను, నేను కార్ట్లో కూడా పెట్టుకున్నాను అనమాట. సో సడన్గా నాకు బర్త్డే గిఫ్ట్ లాగా వస్తుందని నేను అసలు అనుకోలేదన్నమాట. బర్త్డే అయిపోయిన తర్వాత వచ్చింది, because నేను ఆఫ్టర్ బర్త్డే తర్వాత నేను ఊరు వెళ్ళా కాబట్టి అప్పుడు వచ్చింది. మేబీ అప్పుడు రాసి పెట్టిందేమో రావాలని, బర్త్డేకే రావాలని ఏం లేదు కదా. సో వాళ్ళకి గోదావరి విలేజ్ అబ్బాయి సబ్స్క్రైబర్, నా సబ్స్క్రైబరు నాకు ఈ ట్రైపాడ్ ఇచ్చినందుకు చాలా thanks. వీళ్ళ చాలా thanks. Actually ఆయన నాకు ఉన్న సబ్స్క్రైబర్సే తక్కువ యాక్చువల్లీ అయితే. సో అయినా సరే మనకి మనం ఒకరికి సపోర్ట్ చేయాలని అంటారు కదా, సో అట్లనే మనం ఎదుగుతూ పక్కన వాళ్ళని కూడా ఎదగనిద్దాం. కుళ్ళుబోతల్లాగా నేను ఎదుగుతూ పక్కనోడు అణిగిపోవాలి అని కోరుకోవద్దు, ఓకేనా? సో వెయిట్, ఇప్పుడు నేను చేతిలో ఫోన్ పెట్టుకొని వీడియో చేస్తున్నా కదా, సో ఆయన కోరిక మేరకు ఈ సెల్ఫీ స్టిక్తోని కూడా చేద్దాం, ఓకేనా? Wait for a second. So ఇదన్నమాట సో ఇదన్నమాట ఆయన ఇచ్చిన సెల్ఫీ స్టిక్తో నేను ఫస్ట్ వీడియో అయితే చేస్తున్నా. చూడండి, రాత్రి వర్షం పడి రాత్రి ఫుల్ వర్షం పడ్డది అనమాట. సో నేను పైన వాకింగ్ చేస్తున్నా, బయటికి వెళ్ళడానికి చిరాకు చిరాకేసి. So let's I show you the weather in Kothagudem.
యాక్చువల్లీ సెల్ఫీ సెల్ఫీ స్టిక్ పట్టుకున్నా. ఇక్కడ అసలే కొత్తగూడెంలో కోతులు ఎక్కువ అనమాట. సో కోతులు వస్తున్నాయి. ఈ టైంలో వాకింగ్ చేయడం మంచిది కాదు, ఎందుకంటే మీద పడతాయి అన్నమాట. ఇవి కొట్టడానికి వస్తున్నాను అనుకుంటా, ఇవి అనుకొని మీద పడ్డాయి అనుకో రక్కేస్తాయి. సో రక్కిన తర్వాత నెక్స్ట్ తెలుసు కదా, కోతి ఫోజ్ ఇస్తుంది చూసారా, నేను తీస్తున్నానని నాకు ఫోజ్ ఇస్తుంది. అదిగో వచ్చి స్నాప్ ఇస్తుంది అదిగో కోతులు అనమాట ఇవి. ఇప్పుడు నేను ఎక్కడున్నానంటే ఆల్మోస్ట్ అగో ఆ కోతి దగ్గర ఉన్నాయి స్టెప్స్. ఓర్ని ఫోర్ కోతులు వచ్చినాయి అనమాట, నాలుగు కోతులు వచ్చేసినాయి. సో నేను ఆల్మోస్ట్ ఆ కోతులు నా స్టెప్స్ దగ్గరే ఉన్నాయి. నేను ఎక్కడున్నానంటే నేను ఇటు ఇటు ఉన్నాను. కోతులకి చూసారు అక్కడ ఆడుతున్నాయి కోతులు, స్టెప్స్ దగ్గర ఆడుతున్నాయి అనమాట. అవి నా మీద పడతాయని భయం అవుతుంది. వాకింగ్ ఏమో కానీ దేవుడు ఎరుగు, వాకింగ్ ఏమో కానీ నాకు తెలియదు, కానీ కోతులు ఇక్కడే ఉన్నాయి. నేను ఏంటో గవర్నమెంట్ వాళ్ళు కోతులు తీసుకెళ్ళిపోతే బాగుండు. ఇట్లా మనుషుల మీద పడిపోతున్నాయి, చిన్న చిన్న పిల్లల మీద కూడా పడుతున్నాయి కోతులు అసలు. ఆంటీ ఆంటీ ఇక్కడ బిల్డింగ్ పైన ఎవరినైనా పంపించారా? కోతులు ఉన్నాయి, చుట్టూ కోతులు ఉన్నాయి.
లేరా మీ వాళ్ళు?
ఆహా చాలా ఉన్నాయి, ఐదు ఉన్నాయి.
ఫుల్
ఇట్లా పోవాలి. పాపం ధైర్యంగానే ఉన్నాయి. పోయినాయా ఉన్నాయా?
ఉన్నాయా ఆంటీ?
పోయినాయా ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయా?
యాక్చువల్లీ ఇంకా భయం వేస్తుంది అనమాట. యాక్చువల్లీ ఇప్పుడు దాకా అరిచింది నేనే, ఎందుకంటే ఐదు కోతులు నా మీద అటాక్ చేయడానికి వచ్చింది. నిజంగా నా సబ్స్క్రైబర్ నా మీద ఎంత అభిమానంతో ప్రేమతో ఇచ్చి ఉంటే కనుక నాకు ఇవాళ ఈ సబ్స్క్రైబర్ ఇచ్చిన సెల్ఫీ స్టిక్ చాలా హెల్ప్ఫుల్ అయ్యింది. లేకపోయి ఉంటే నా ఇవాళ అయిపోయేది. నన్ను ఖర్చేటివి. నిజంగా నాకు ఇంకా షువర్ అవుతుంది చెప్పటానికి. చాలా thanks. అంటారు కదా కొంతమంది దూరంగా ఉండి కూడా రక్షిస్తారు, దగ్గర ఉండని అవసరం లేదు అని అంటారు కదా, అది ఇదే ఎగ్జాంపుల్. Thank you, చాలా thank you. Actually literally నాకు కళ్ళలో నీళ్ళు తిరుగుతున్నాయి అనమాట. నీళ్ళు తిరుగుతున్నాయి, నవ్వు వస్తుంది. అసలు ఏమైందో తెలియలేదు. బిఫోర్ టెన్ మినిట్స్ నేను ఆల్మోస్ట్ అక్కడ ఆంటీ వాళ్ళు ఉంటే ఆంటీ వాళ్ళని హెల్ప్ అడిగితే ఒక అన్నని పంపించారనమాట కోతులను కొట్టడానికి. This was the reason అసలు కొత్తగూడెంలో నేను బయటికి రాకపోవడము. అసలు కోతులు ఎట్లా వస్తాయి అంటే ఇంట్లోకి కూడా వచ్చేసి సామాన్లు కూడా ఎత్తుకపోతాయి అన్నమాట, మీద పడిపోతాయి. గవర్నమెంట్ ఈ కొత్తగూడెంలో గవర్నమెంట్ కొద్దిగా పంచాయతీ వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ కోతుల గురించి యాక్షన్ తీసుకుంటే చాలా బాగుంటుంది. అట్లా ఆల్మోస్ట్ చిన్నపిల్లల్ని పెద్ద పెద్దవాళ్ళని మీరు రక్షి సేవ్ చేసిన వాళ్ళు రక్షించిన వాళ్ళు అయితే అవుతారు. నిజంగా చాలామంది ఈ కోతుల గురించి బారిన పడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ప్లీజ్ గవర్నమెంట్ ఇది చూడాలని నేను కోరుకుంటున్నాను. నా వీడియో చూడాలని కోరుకుంటున్నాను నిజంగా.
నేను అవి కోతులు అటాక్ చేసేటప్పుడు నేను తీయలేకపోయాను, why because నా ఫోన్ కింద పడిపోయింది. దిగలేదా ఆంటీ? ఇంకా ఉన్నాయా? భయం వేసింది ఇంకా ఇట్లా మొత్తం చుట్టుముట్టేసినాయి చుట్టుముట్టేసినాయి అటు బయటికి వెళ్ళడానికి లేదు. సో అక్కడ ఒక ఆంటీని హెల్ప్ అడిగా కదా, మా పక్కింట్లో ఆంటీని, అమ్మ అడుగుతుంది ఉన్నాయా వెళ్ళిపోయినాయా అని, ఇంకా దిగలేదా నువ్వు పైనుంచి అనేసి అని అడుగుతున్నారు. మా పేరెంట్స్ కూడా చెప్తారు, కోతులు ఉంటాయి జాగ్రత్త చూసుకొని మా పేరెంట్స్ చెప్తారు, హస్బెండ్ కూడా చెప్తారు యాక్చువల్లీ, కోతులు ఉంటే చూసుకో, కోతులు ఉంటే చూసుకో అనేసి. ఇట్లనే నెక్స్ట్ ఇయర్ వరకు వాకింగ్ చేద్దాం అనుకున్నా కానీ ఏమో చెప్పలేను ఇట్లయితే. బట్ అయినా నాకు సపోర్ట్ చేయండి, ధైర్యంగా చేస్తాను. కోతులు చలో, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Bye bye. నీరసం వచ్చింది దెబ్బకి అర్చి.